హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది కదా. ఇప్పుడు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాం. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మా ఆయన్ని ఎట్లయినా షాపింగ్కి ఒప్పించి మాత్రం తీసుకోవాలి. చీరలు కొనుక్కోక బాగా రోజులు అవుతుంది.
ఏం చేస్తున్నావే? అన్నం వేసుకురాపో.
వేసుకొత్తగానే నన్ను ఈ రోజన్నా షాపింగ్కి తీసుకోవా? ఎప్పటి నుంచో అడుగుతాన్నా, చినిగిపోయిన చీరలు కట్టుకుంటాన్నా.
పోయిన శివరాత్రికే రెండు చీరలు కొంటివి కదనే, మళ్ళీ ఇప్పుడు చీరలు అంటున్నావేందే?
శివరాత్రి ఇప్పుడైందా అప్పుడైందా? సంవత్సరం అవుతుంది. ఏదో నిన్న మొన్న కొనిచ్చినట్టు చేస్తాను.
నా పైసలన్నీ నీ చీరలకే కొడతాన్నాయి. నీ చీరలకు నీ నగలకు అన్నీ నీకే ఖర్చు అవుతున్నాయి.
ఏంది, నీ పైసలన్నీ నా నగలకు చీరలకు ఖర్చు పెడతానవా? నువ్వు నాకు కొనిచ్చేటి సంవత్సరానికి రెండు మూడు చీరలు, ఈ నక్లెస్లు అంటావా? ఏదో గిల్ట్ నగలు కొనిచ్చుకుంటే ఇప్పుడు నాకే అన్ని ఖర్చు చేస్తున్నావు అంటున్నావు.
నా కర్మనే నా కర్మ, పెళ్లి చేసుకున్న కానుంచి ఇదే లొల్లి, చీరలు నగలు. సరే పోదాంపా.
రెండు నిమిషాలు, ఇప్పుడే టిక్కుమని రెడీ అయ్యేస్తా.
ఇంట్లో పని చేయమంటేనేమో గంటలు గంటలు చేస్తుంది, షాపింగ్ అంటే మాత్రం రెండు నిమిషాలు రెడీ చేస్తా అని ఉరుకుతాంది.
రెడీ అయ్యాను, వెళ్దాం పదండి. అబ్బా, చీరలు ఎంత మంచిగా ఉన్నాయి. ఇంత మంచి చీరలు బొమ్మకు తగలేసిర్రేంది? ఆ ఏంటి చీరలు ఖరాబు కావా?
సంబరపడ్డది సాలుగాని లోపటికి పోదాంపా.
అబ్బా, చీరలు ఎంత మంచిగా ఉన్నాయి. ఈరోజు ఎట్లయినా సరే మా ఆయనతోటి రెండు మూడు చీరలు కొనిపించుకోవాలి.
ఇది ఎంతసేపు ఎత్తదో ఏందో, ఈ ఆడలతోటి అచ్చుడే పెద్ద గోసున్నది. అందుకే పెళ్లి చేసుకోవద్దు, పెళ్లి చేసుకుంటే కష్టాలు తప్పాయి.
చెప్పండి మేడం, ఏం కావాలి?
గా ఆకుపచ్చ కలర్ చీర దియ్యి ఒకసారి.
ఇదా మేడం? ఇది కాస్ట్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది మేడం.
నేను చీర చూపి అంటే ఏదో కాస్తు బీస్తు అంటుంది ఏంది?
ఈ ఐదు వేల చీర ఎందుకు పట్టినవే? ఇటు పక్కకు రెండు వందల మూడు వందల చీరలు గంత మంచిగా ఉన్నాయి, అల్ల చూసుకోపో.
మీరు ఆగండి, నచ్చింది కూడా చూడనియ్యరా? ఇప్పుడే ఏదో కొనుక్కున్నట్టు చేస్తాళ్ళు. ఓ పిల్ల నువ్వే, మా ఆయన గట్లనే అంటాడు కానీ.
చూడండి మేడం, ఇది కాంచీవరం పట్టు శారీ, చాలా బాగుంటుంది మేడం మీకు.
ఇది వద్దు కానీ ఇక గులాబీ కలర్ చీర చూపి.
ఇదా మేడం?
అది కాదు పిల్ల, దాని మీది దాని మీది.
ఇదా మేడం?
గదే గదే గదే.
ఇది ఇప్పుడు లేటెస్ట్ మోడల్ మేడం, ట్రై చేయండి ఒకసారి.
దూరం నుంచి మంచిగా కొడుతున్నాయి కానీ దగ్గర నుంచి చూస్తే ఏంది అంత మొత్తం పల్సగా ఉన్నాయి బట్టలు.
ఇది వద్దా మేడం?
ఇది వద్దు కానీ ఇంకా ఇంకోటి మెరూన్ కలర్ చీర చూపి.
ఎన్ని చూస్తావే చీరలు, తొందర తీసుకో, ఇక్కడనే సాయంత్రం అయ్యేటట్టుంది.
మేడం, మీకు ఈ చీరలు నచ్చకుంటే పై సెక్షన్కి వెళ్ళండి, అక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి.
Madam, how can I help you?
ఇదేమంటాంది? హిప్పియు హిప్పియు అంటాంది, తిడతాందా ఏంది నన్ను?
తిట్టుడు కాదే, నీకేం కావాలి, ఎలాంటి చీరలు కావాలని అంటుంది ఇంగ్లీష్లో.
నాకు మా తెలుసు మా తెలుసు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం కావాలో చెప్పండి మ్యామ్.
మంచి పట్టు చీరలు చూపి, నేను ఆ చీర కట్టుకుంటే మా ఇంటి పక్కన ఉన్నోళ్ళు కుళ్ళుకొని కుళ్ళుకొని చావాలి, అట్లాంటి చీరలు చూపి, ఎంత రేటైనా పర్లేదు.
ఇక్కడ కనిపించేవన్నీ న్యూ మోడల్సే మ్యామ్. ఇక్కడ మీకు ఏ డిజైన్ కావాలో చూసి చెప్పండి.
ఇప్పటిదాకా నాకు మా తెలుసు మా తెలుసు అంటివి, ఇప్పుడు ఆమె అనేది అర్థం కాక బిత్తర ముఖం వేసుకొని చూస్తాను. ఇక్కడ కనిపించేటి అన్ని కొత్త మోడలేనాట, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని చెప్పు.
నాకు మా అర్థమైంది, నీకు అర్థమైందా లేదా అని ఇటై చూస్తున్నా.
మాజాలు కానీ నీకు ఇందులో ఏది నచ్చిందో చూసుకోపో.
అబ్బా, ఈ లంగ జాకెట్ ఎంత మంచిగా ఉంది, ఇది కానీ నేను వేసుకుంటే సినిమా హీరోయిన్ లెక్కుంటా, నాకు భలే సిగ్గెత్తుంది ఊహించుకుంటేనే. కానీ ఇది బాగా రేటు ఉంటుంది కావచ్చు, మా ఆయన కొనిస్తాడో కొనియ్యడో.
అమ్మో, ఇది బాగా పెద్ద రేటుదే పడుతుంది కదా, నేనేం చేయాలి ఇప్పుడు? నేను తెచ్చినవి వెయ్యి రూపాయలు, ఇదేమో అదేమో చూడ్డానికి మూడు వేలు నాలుగు వేలు ఉండేటట్టున్నది.
ఓ పిల్ల ఇగరా, ఈ లంగ జాకెట్కి ఎంత రేటు ఉంటుంది?
ఇదా ma'am, only just four thousand rupees ma'am.
ఏంది ఇంత తక్కువ రేటా? నాలుగు వందల రూపాయలేనా?
నాలుగు వందల రూపాయలు కాదే, నాలుగు వేల రూపాయలు అట్నే. ఇంత పెద్ద రేటు పట్టినవేందే?
ఏంది నాలుగు వేల రూపాయల? దీనికి నాలుగు వేలు అసలు పెట్టచ్చా? మూడు వందలు రెండు వందలకు వస్తుంది బయట మార్కెట్లో. నాలుగు వేల? ఇది గింతంత డిజైన్కి నాలుగు వేల రూపాయలు పెడతారా ఎవరన్నా?
మార్కెట్లో నాలుగు వందలకు వస్తే అక్కడనే తీసుకోండి మ్యామ్.
ఆగు, నేను మా ఆయనతో ఒకసారి మాట్లాడి చెప్తా నీకు.
నిన్ను ఇంకోసారి షాపింగ్ తీసుకొస్తే నన్ను అడిగే, నేను ఏదో ఉన్నంతలో కొనిద్దామని తీసుకొస్తే నాలుగు వేల రూపాయలు పడతావా నువ్వు? ఇంకోసారి నీతో జన్మానికి షాపింగ్కి రానే నేను.
మీరే కదండి నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోమన్నారు, కానీ నాకు అదే నచ్చుతుందండి ఈ షాప్లో. లేకుంటే నాకు ఏది వద్దు, సపరేట్ ఇంటికి వెళ్దాం పదండి మరి.
నాకు తెలిసే ఇట్లనే ఏడుపు ముఖం పెడతావని, అందుకే నేను నీతో షాపింగ్కి రానే ఇంకోసారి.
ఎందుకండి ఇలా అంటారు? మీరు కొనిచ్చేదే సంవత్సరానికి ఒకసారి, ఎప్పుడు షాపింగ్ వచ్చినా ఇట్లనే ఏదో ఒకటి గులుక్కుంటా ఉంటారు.
సార్ ఏమైంది సార్, ప్యాక్ చేయమంటారా వద్దా?
నాలుగు వేల మేడం? ఒకసారి ఇచ్చే రేటు చెప్తారా మేడం?
దానికి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది సార్, దానికి తక్కువ ఏమి ఉండదు. మార్కెట్లో ఎక్కడైనా అడగండి, దానికి చాలా రేట్ ఉంటుంది.
నీతోటి షాపింగ్కి వస్తే నాలుగు వేలు బొక్క కాదే, ఇంకోసారి ఆలోచించరా అదే. నాలుగు వేలకు ఇంట్లో సరుకులు బొచ్చెడు వస్తాయి కాదే.
మీరు ఎప్పటికి ఇంట్లోనే అంటారు. నాకు సంవత్సరానికి షాపింగ్ తీసుకొచ్చినప్పుడల్లా ఇట్లనే అంటారు. ఇంకోసారి నిన్ను షాపింగ్ తీసుకురాను, ఏం తీసుకురాను, చినిగిపోయిన చీరలు కట్టుకొని మంది ముందు తిరుగుతా అందరు నన్ను చూసి నవ్వుకోవాలి మీకు, అంతే కదా?
సరే ఇక ఏడవకు, కొనిత్త తియ్యి. నీతోటి వచ్చిన పుణ్యమా అని నాకు నాలుగు వేలు బొక్క.
ఏంటి కొనిస్తున్నారా? చాలా thanks అండి, మీరు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకుంటారు, నా బుజ్జి బంగారం. Thanks అండి.
ఇప్పుడు సంబరమైంది కదనే నీకు. ఇదిగోండి మ్యామ్, నాలుగు వేలు డబ్బులు ప్యాక్ చేపించండి.
Okay sir, thank you. ఇదిగోండి sir, thank you for the shopping.
ఇగో నీతో వచ్చిన పుణ్యమానికి నాకు నాలుగు వేలు బొక్క పడ్డది.
Thanks అండి, thank you so much. మీరు ఇంత మంచివారని అస్సలు అనుకోలేదండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆడళ్ళతో అస్సలు షాపింగ్ రావద్దు. షాపింగ్ వస్తే మాత్రం వాడికి పదివేలు బిల్లు మోగుడు గ్యారెంటీ.
ఎలా ఉందండి మన వీడియో? మన సబ్స్క్రైబర్స్కి నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మాత్రం తప్పకుండా నొక్కండి. Bye friends.
మీకు ఎలాంటి వీడియోలు కావాలో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్.